Tollywood ప్రముఖ నిర్మాత తెలంగాణ ఎఫ్డీసీ చైర్మన్ దిల్ రాజు ఇంట్లో నాలుగో రోజు IT తనిఖీలు కొనసాగుతున్నాయి. ఆయన నివాసంలో పలు కీలక పత్రాలను అధికారులు స్వాధీనం చేసుకున్నారు. సోదాల అనంతరం IT అధికారులు దిల్ రాజును సాగర్ సొసైటీలోని ఆయన నిర్మాణ సంస్థ శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ కార్యాలయానికి తమ వెంట తీసుకెళ్లారు. అక్కడ మళ్లీ తనిఖీలు లేదా పలు అంశాలపై దిల్ రాజును ప్రశ్నించనున్నట్లు సమాచారం.
లోగో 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 లోగో
టాలీవుడ్ ప్రముఖ నిర్మాత తెలంగాణ ఎఫ్డీసీ చైర్మన్ దిల్ రాజు ఇంట్లో నాలుగో రోజు IT తనిఖీలు కొనసాగుతున్నాయి. ఆయన నివాసంలో పలు కీలక పత్రాలను అధికారులు స్వాధీనం చేసుకున్నారు. సోదాల అనంతరం IT అధికారులు దిల్ రాజును సాగర్ సొసైటీలోని ఆయన నిర్మాణ సంస్థ శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ కార్యాలయానికి తమ వెంట తీసుకెళ్లారు. అక్కడ మళ్లీ తనిఖీలు లేదా పలు అంశాలపై దిల్ రాజును ప్రశ్నించనున్నట్లు సమాచారం.
అన్న పోనీ కొంచెం బ్యాగ్ తీసుకోరా నాన్న.
టాలీవుడ్ ప్రముఖ నిర్మాత తెలంగాణ ఎఫ్డీసీ చైర్మన్ దిల్ రాజు ఇంట్లో నాలుగో రోజు IT తనిఖీలు కొనసాగుతున్నాయి. ఆయన నివాసంలో పలు కీలక పత్రాలను అధికారులు స్వాధీనం చేసుకున్నారు. సోదాల అనంతరం IT అధికారులు దిల్ రాజును సాగర్ సొసైటీలోని ఆయన నిర్మాణ సంస్థ శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ కార్యాలయానికి తమ వెంట తీసుకెళ్లారు. అక్కడ మళ్లీ తనిఖీలు లేదా పలు అంశాలపై దిల్ రాజును ప్రశ్నించనున్నట్లు సమాచారం.